మరి నా పేరు తారపతి బాలరాజు, మామిడిపాలెం గ్రామం, సంక్రమ పంచాయత, వి. మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా. గెడ్డ అవతల ఉన్నాం. ఏడు గ్రామాలు: మామిడిపాలెం, రాయిపాలెం, రాజంపేట, తాడివలస, గొప్పూరు, వెలగలపాడు, కొత్తవలస, ఏడు గ్రామాలు. ఇది ఉరగడ్డ డామ్, ఉరగడ్డ డామ్, డామ్ మీద పారుతుంది కాబట్టి ఇప్పుడు ఏ సరుకులు కొనుక్కుందామని మేము అవతలకి వెళ్ళాం కాబట్టి మేము ఇప్పుడు ప్రభుత్వ వారికి, కూటమి ప్రభుత్వ వారికి కూడా మాట్లాడుతున్నాం. మన మాడుగుల ఎంఆర్ఓ మేడం గారికి నమస్కారాలు, ఎండిఓ గారికి నమస్కారాలు, మన మాడుగుల ఎస్ఐ గారికి నమస్కారాలు, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారాలు, మండల ప్రెసిడెంట్కి నమస్కారాలు, అందరికీ నమస్కారాలు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ మేడం గారికి నమస్కారాలు, ధన్యవందనాలు. చంద్రబాబు నాయుడికి నమస్కారాలు, పవన్ కళ్యాణ్ అన్నయ్యకి నమస్కారం, లోకేష్కి నమస్కారం. కూటమి ప్రభుత్వం కాబట్టి వీళ్ళందరూ కలిసి మాకు చిన్న ఇక్కడ ఏదో మామిడిపాలెం గ్రామంలో తెరిచి కొద్దిగా అవకాశం ఇస్తే అవతలకి ఏ సరుకులు కానీ పిల్లలు కూడా మేము గడ్డ అవతలకి బడి కూడా లేదు. సంక్రమ పంచాయతీలో అయితే బడికి వెళ్ళాలి పిల్లలకి. బడికి వెళ్ళడానికి కూడా ఇబ్బందులు అయిపోతున్నాం. ఇలా వర్షాకాలం వచ్చినా, తుఫాన్లు వచ్చినా, వర్షాకాలం వచ్చినా గెడ్డ వస్తే పిల్లలు వారం రోజులు ఉండిపోతున్నారు సెలవులు తీసుకొని. గెడ్డ తగ్గితే వెళ్తున్నారు. వాళ్ళకి ఆధార్లు వేసుకోవడానికి కూడా అవ్వలేదు గెడ్డ గురించి. మాస్టర్లు కూడా రమ్మని చెప్తారు కానీ గెడ్డ అంటే రావడానికి అవ్వలేదు. మరి ఆధార్లు మరి ఏదో మరి వేస్తే వేయండి, లేకపోతే ఏమో చూడండి, మరి గెడ్డ లేక గడ్డ వచ్చే కదా వెళ్ళకుంటున్నారు జనాలు. దిగబెట్టిన తల్లిదండ్రులు కూడా చెప్తున్నాం, దిగబెట్టలేదు. కాబట్టి నిన్న ఎంఆర్ఓ మేడం గారు వచ్చారు, ఎండి గారు వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు, కొత్తగా విఆర్ఓ గారు, సెక్రటరీ గారు, మన సచివాలయం స్టాఫ్, ఇంజనీర్ సార్ వీళ్ళందరూ కూడా వచ్చారు. నిన్న గెడ్డ లేదు, తుఫానే కానీ గెడ్డ లేదు. ఈ రోజు వచ్చి చూడండి, గెడ్డ ఎలా పారుతుంది రోడ్డుకి అందుకుని. మీరు నిన్న నిలబడ్డ రోడ్డుకి ఇటు సీసీ రోడ్డు దగ్గరలోకి కలిసి పారుతుంది. కాబట్టి మా యందు దయించి మా ఏడు గ్రామాలకు, మా ఒక్క గ్రామానే కాదు, మా ఏడు గ్రామాలు ఉన్నాం కాబట్టి తిన్నందుకు సరుకులు, బియ్యం, నూనె, పప్పు అన్నది మాకు కొనుక్కుందామంటే అవతలకి వెళ్ళి కొనుక్కోవడానికి అవ్వలేదు, గట్టు వచ్చేసింది కాబట్టి. ఈ 3 రోజులు సరుకు కూడా తెచ్చుకున్నాము. సోమవారం నాడు తెచ్చుకున్నాము. ఇప్పటికి ఈ రోజుకి అయిపోయినాయి సరుకులు. బుధవారం నాటికి అయిపోయినాయి. సోమవారం నుంచి మంగళవారం, బుధవారం నుంచి అయిపోయినాయి తెచ్చుకున్న సరుకులు అనుకో. ఇప్పుడు మేము ఎలా ఇబ్బందులు పడిపోతున్నాం. కాబట్టి మా యందు దయించి మాకు ఈ గడ్డ అవతల వాళ్ళకి ఏ చిన్న సరుకులు అనేది అందిస్తారని ప్రార్థించుకుంటున్నాను. ఎంఆర్ఆర్ మేడం గారికి నమస్కారం. మాట్లాడాను, ఎంపీ గారితో మాట్లాడాను, సెక్రటరీతో మాట్లాడాను, విజయనగరంతో మాట్లాడాను. కాబట్టి మా యందు దయించి ఇప్పుడైనా మాకు ఈ గడ్డ అవతల ఏడు గ్రామాలకు కొద్దిగా చూడండి మీరు. మేడం గారు, ఎంఆర్ఆర్ మేడం గారు, ఎంపీ గారు, మీకు నమస్కారం, మీకు ధన్యవందనాలు. మీకు నమస్కారం. నా పేరు బాలరాజు, నాకు గ్రామం.